కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి, రైతుల సంక్షేమం కోసమే పోచారం శ్రీనివాస్ రెడ్డి ప్రతినిత్యం ప్రచారం చేస్తున్నారని, వారి తనయుల బిల్లులు రాబట్టేందుకే కాంగ్రెస్ పార్టీలోకి పోచారం వచ్చారని కాంగ్రెస్ పార్టీ నాయకులు ముక్త కంఠంతో నినాదించారు. బాన్సువాడ పట్టణంలోని ఏనుగు రఘువీందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో సోమవారం కాంగ్రెస్ నాయకులు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం మాజీ అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాస్ మాట్లాడుతూ, పోచారం శ్రీనివాస్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధి కోసం, రైతుల సంక్షేమం కోసం పార్టీ మారానని ప్రచారం చేసుకుంటున్న మాట పచ్చి అబద్ధమని, కేవలం అతని కొడుకుల బిల్లులు మంజూరు చేయించుకోవడం కోసమే పార్టీ మారారని అన్నారు. నియోజకవర్గంలో చిన్నా చితక కాంట్రాక్ట్ పనులు చేసిన మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కాంట్రాక్టర్లు బిల్లులు రాక ఇబ్బంది పడుతుంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీ మారి కేవలం అతని పుత్రుడి బిల్లులు 5.32 కోట్లు మంజూరు చేసుకున్నారని, దీనికోసమే వారు కాంగ్రెస్ పార్టీలో చేరారని అన్నారు. బిల్లుల చెల్లింపుకు సంబంధించి మా వద్ద ఆధారాలు ఉన్నాయని కుండబద్దలు కొట్టారు. ఇకనైనా పోచారం అబద్ధాలు, అసత్యాలు చెప్పడం మాని వాస్తవాలు మాట్లాడాలని కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీని గ్రూపులుగా విడగొట్టే పనులు మానుకోవాలని హెచ్చరించారు.
ఇటీవల పోయిన శుక్రవారం రోజు నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వము హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు విడుదల చేసినటువంటి 8 కోట్ల రూపాయల నిధులని లబ్ధిదారులకు పంచుతూ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా తాను ఏమాత్రం స్వలాభాపేక్ష కూడా ఏ రకమైనటువంటి లేకుండా నియోజకవర్గ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఇండ్ల కోసం, కార్యకర్తలు కొంతమంది చేసినటువంటి పనుల చెల్లింపుల కోసం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తాని కోసమే నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా చెప్తున్నాడు శ్రీనివాస్. మేము ఇవాళ సూటిగా ఆయన ఒకటి అడుగుతున్నాం, నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన అన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు గత నెల 21వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మేము ఇవాళ 5,35,00,000 రూపాయల చెక్ ఒకటి చూపిస్తున్నాం. తన కుమారుడు వర్ణి నిజామాబాద్ ఆర్అండ్బి రోడ్డు మీద ఆర్అండ్బి పనులు సంబంధించినటువంటి చెల్లింపులకు సంబంధించినటువంటి చెక్కు 5,35,00,000 రూపాయల చెక్కు తీసుకున్న మాట వాస్తవం కాదా?
1977 నుంచి ఈరోజు 2024 వరకు 40-45 ఏళ్ల రాజకీయ జీవితంలో ఓ మామూలు సైడ్ డ్రైన్ల కాంట్రాక్టరు, మామూలు సీసీ రోడ్ల కాంట్రాక్టర్గా రాజకీయాలకు వచ్చినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బాన్సువాడ నియోజకవర్గాన్ని ఒక ఆదాయ వనరుగా ఏర్పరచుకొని ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల వనరుల్ని ఆయనకు అనుకూలమైనటువంటి ఆదాయ వనరుగా చేసుకొని రాజకీయం చేస్తూ ఎప్పటికప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలకు మారుతూ కాంగ్రెస్ పార్టీ నుంచి.